కాంకేర్, కొండాగాం, నారాయణఖేడ్, జగదల్పూర్, సుక్మా, ఐదు జిల్లా వల్ల పెద్ద జిల్లా, ఐదు జిల్లా వీడి విభజిస్తారు. అచ్చ పెద్ద జిల్లా 1956 వరకు మద్రాసు రాష్ట్రంగా మత్తే. బెగ మత్తే? మద్రాసు రాష్ట్రం. ఈ మద్రాసు రాష్ట్రంగా మందడం వల్ల మన ఈ ప్రాంతం ప్రజలు మొత్తం కూడా బెగ్గ ఆనల పేరు ఆనగొంది బెగ మిందే? మీ కాంకేర్, పూజార్ కాంకేర్, పూజార్ బస్తార్, బీజాపూర్, కొండాగాం, దంతెవాడ, లేకపోతే నిమ్ కెత్త ఈ సుక్మా, ఈ ప్రాంతం మొత్తం కూడా మందాని మా ఇగ మడకమీరు పేనుకు, తురుమీరు పేనుకు, మడివిరావు, కంగాలిరావు, కొవాసి, మడక, అందరూ కోయమీరావు, కొవాసి, అందరు పేను బెగ మిందా? ఛత్తీస్గఢ్ మిందా మా ఆనవాళ్ళు. ఆంధ్ర, తెలంగాణ మంద కోయితోరు ఆనవాళ్ళు బెగ మిందా? ఛత్తీస్గఢ్ ఆనవాళ్ళు మిందే. ఛత్తీస్గఢ్ ఆనవాళ్ళు బారి మిందే? ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో మొత్తం ఇదంతా ఒక రాష్ట్రం. కాబట్టి మీరందరూ ఈ ప్రాంత ప్రజలుగా, ఈ ప్రాంతం మీ అందరూ ఎస్టీ సర్టిఫికేట్ ఈదనాకి మీకు హక్కు మిందే. ఇది సరిపోయి, ఇది మంచి మాటనే? ఆల్స్తరే? ఈ గొట్టి పెస్కానికి తిరుత్తడే? ఇల్ల, నేనే ఫస్ట్. రెండో విషయం, ఈ మందాన, ఈ ప్రాంత ప్రజలు మందనాకి కోయితోరు అందరూ, కోయితోరు కోయ పూర్వ మత్త మన ఈ ఆనవాలు, ఈ గొట్టి, ఈ భాష, సంస్కృతి, సాంప్రదాయం మంద మనకి సర్టిఫికేట్ ఈదనాకి పోను అభ్యంతర ఈ రాజ్యాకి ఎత్తన, తెలంగాణ ఆంధ్రకి ఎత్తు మంద. మరి రాజస్థాన్, గుజరాత్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ రాష్ట్రం మందాని లంబడేరిను ఇగ బేల సర్టిఫికేట్ ఎస్టీ ఈతరా? దాదల్ నాకు ఎత్తోనిగా. ఈ కృష్ణసాగర్లో ఈ రెండు లోకే మత్త, ఐదు లోకు మత్త, 10 లోకు మత్త, నేడు 100 లోకు లంబడేరి వత్త. 2009లో ఆధార్ కార్డు సర్వే జరుగుతున్న నాటికి ఓరు గిల్లూరు. కానీ నేడు మిగతా రాష్ట్రం మందనోరు లంబాడా పేరు మీదే, సుగాలి పేరు మీదే, బంజారా పేరు మీదే, నాయక్ పేరు మీదే, రాథోడ్ పేరు మీదే, సింగ్స్ పేరు మీద ఇచ్చుకు మందాని పేరు మందన మాత్రం లంబాడి ఇంజ సర్టిఫికేట్ మన ఈతరలే ఆంధ్ర తెలంగాణలో. మన బెగ్గత్కాం కోయితోరు, బెగ్గత్కాం మడకం, బెగ్గత్కాం కుంజాల్, బెగ్గత్కాం మడివి, కారం, కొరస, మడకం, కొవాసి, ఈ మందాన వెట్టిరి గిట్టిరి మందన మాత్రం సర్టిఫికేట్ ఇవ్వరలే. ఇద్దు విరోధ తుంగవాలి మన, ఇదే మనడు డిమాండ్ తుంగవాలి ప్రభుత్వానికి. కాబట్టి ఈ రెండు ప్రధాన అంశం పొర్రొ మనడు చాలా గట్టిగా డిమాండు, ధర్నా, ర్యాలీ. గతంలో మనడు బేల గాంధీ జయంతి రోజున అట్టి నుంచి జగదల్పూర్ దాకా సైకిల్ యాత్ర, జగదల్పూర్ నుంచి రాయపూర్ దాకా మన పాదయాత్ర సైకిల్ యాత్ర పాదయాత్ర తుంగుతాడు. అలా ఈ ఆంధ్ర రాష్ట్రాది కూడా మనడు కొన్ని కార్యక్రమాలు తుంగవలసి అయితే సభ్యత్వం నమోదు పేరు కెచ్చు, ఇంకా బాత సమగ్ర నివేదిక, కులగణన పేరు మీద, లేక ఒక కమిటీ నా దాదాలు కెత్తాం. నాడి రాజీవ్ గాంధీ కమిషన్ తరపున మనం పందుంగనాకి 40 మంది కమిటీ మీరే వాటి పందుంగనాకి కెచ్చి దాదాలు కెత్తాను. అలాంటి కమిటీ వాటి మనం పందుంగాల్సిన అవసరం మిందే మన పొర్రొ. తక్కువ టైం మిందే ఆల్సాటు. ఇంజ జనవరి నెల ఇద్దు, ఫిబ్రవరి, మార్చి 2 నెలలకు అడ్డు మిందే మనకి. ఈ 2 నెలల్లో సభ్యత్వ పుస్తకం మన వలస ఆదివాసీ వలస సమైక్య దాని పెదరికి సభ్యత్వ పుస్తకం తనేసి ప్రతి వాడు 5 రూపాయక, 2 రూపాయక, రూపాయి ఇతర మీ ఇష్టం అది. ఆ సభ్యత్వ నమోదు కార్యక్రమం తుంగవలసిన బాధ్యత మిందే. రెండోది ఈ నివేదిక కూడా నా మీద ఇత్తోరు. దీంట్లో Aadhaar card, job card, NREGS job card, ration card నుంచి రాసేసి దీని మోడల్ నాకు భద్రాచలం నాటి ప్రింట్ తన్నేసిన అవకాశం అంతే. సభ్యత్వ నమోదు బుక్ పుస్తకం కూడా నమోదు తుంగాల్సిన అవసరం మిందొరటు. రెండోది బేదత్కన మీరు అందరూ కూడా ఇంజ మన భద్రాచలం అందుబాటులో మన ఆఫీస్ మిందే కాబట్టి ఐటీడీఏ దగ్గరే అగ బ్యాంక్ పొర్రొ మంత మన ఆఫీసు. అగ వాసి బేదత్క మన బే సమస్య, చిన్న సమస్య ఇత్కన పాము చిట్కి మెత్త మేమేలు తే మిచ్చో చిట్కి మెత్క అగ వాసి మీరు కెత్తవచ్చు. మన అగ నుంచి మన అన్ని విభాగ పందుంగన అవకాశం మిందే. మా లాయర్ గారు, సీనియర్ లాయర్ గారు సలహా మంత, మా లాయర్ గారు సలహాతో పందుంగవలసి అయితే. కాబట్టి నన్న మీకు బాత విషయం ప్రధానంగా కెత్తవలసిన ముఖ్యం బాత ఇత్కు ఇంజే దాదాలు కెత్తోండు నా గొట్టి, భీమాలు దాదాలు కెత్తోండు గొట్టి, ఇంజే కోర్టు నుంచి మనకి ఆర్డర్ వత్కు, కోర్టు నుంచి ఆదేశం వత్కు బే రాష్ట్రం అత్కన తలకాయ వంచి ఈదవలసిందే. మన దాదా చాలాసార్లు కెత్తనన్న. ఇదంతా కోర్టు ద్వారా పందుంగోవాలి దాదా, లేకపోతే మనందరూ దరఖాస్తు ఇవ్వటం, మడత వాటి, చెత్త కుప్పద వాటితో అధికారులకు, కలెక్టర్ ఆల వాటితో, PO ఆల వాటితో మన కోసం బేనో తుంగోరు దాదా ఇద్దు. కానీ మనడు అందరూ కూడా పందుంగవాలు ఇత్కన కోర్టు ఆదేశం. అస్కే గతంలో 2005, 2010లో మన వేలత్కు పిల్లంకి బడి కావాలి, మందనూరుకి ఏరు కావాలి, ఏరు ఉండడానికి ఏరు, మందనానికి రోడ్డు, మందన చదవడానికి స్కూలు బడి కావాలి, ఇంక వేళ ఆ రోజు కనీస అవసరం. బే మానవుడు అత్కన ప్రపంచంలో, దేశంలో, రాష్ట్రంలో ప్రతి మనిషి జీవించే హక్కు మాత్రమే కల్పించు. ఆ రోజున నేషనల్ ST కమిషన్లో ఆర్డర్ వేళ తత్తాడు. ఆర్డర్ వల్ల వీరందరూ PO, collector అందరూ, ఫారెస్ట్, రెవెన్యూ, పోలీసులు అందరూ పని మన కోసం. ఇంజే సర్టిఫికేట్ కోసం రెవెన్యూ వ్యవస్థ మొత్తం, రెవెన్యూ యంత్రాంగం కోసం పందుంగవాలు ఇత్కు తప్పనిసరిగా ఒక ఆర్డర్ మందవాలు. దానికోసమే మనడు న్యాయపరంగా, లీగల్ పరంగా నేడు సుప్రీంకోర్టులో కేసు వాటనాకి సిద్ధమాసినాడు కాబట్టి దానికి కొంత ఫీజు అవసరం. దానికోసం మీరు ప్రతి మనిషి, నేను వత్త 20 మందో, 30 మందో, 50 మందో, లేకపోతే 10-20 గ్రామాన్ని వత్త మీరు అందరూ కూడా ఒక తాత్కాలిక కమిటీ వాటి నేడు పందుంకే ఇవంతా సమగ్ర నివేదిక, సమగ్ర కులగణన, ఈ సమాచారం మొత్తం మరి మన వేయితే దాంతోపాటుగా సభ్యత్వ నమోదు కార్యక్రమం కావచ్చు, ఆధార్ కార్డు, లేదా జాబ్ కార్డు, NREGS నుంచి కొంత ఈ లిస్టులో కొంత రాసవలసింది దీంట్లో కొద్దిగా. ఇవంతా మరి సరిదుంగవాళ్ళు ఇత్కు మీరు అందరూ కష్టపడి పందుంగవాళ్ళు. చివరి దశల్లో మీరు ఇంజ గోడ పొరమిందిరు.
ఈకే అత్కు ఈ అరితేరు, ఈకత్ ఈ అరితేరు, ఇలా కరెక్ట్ నిల్కే బ్యాలెన్స్ అలా ఆంగి మంతెరు. కాబట్టి ఈ లాస్ట్ చివరి క్షణంలో, లాస్ట్ దశలో మీరు మిందిరు. దీని కోసం ఈ లాస్ట్ యుద్ధంలో మనడు గట్టిగా డిమాండ్గా ప్రభుత్వంతో ఈ యొక్క సమగ్ర నివేదిక కోసం తిరియోరు. న్యాయపరంగా సుప్రీంకోర్టులో మనడు ఢిల్లీలో కేసు వాటి గెలసవలసిన ఆవశ్యకత మన పొర్రొ మిందే. కాబట్టి తప్పనిసరిగా న్యాయపరంగా మన పని తుంగవాలు, అలాగే ప్రజా ఉద్యమం కూడా మనం తుంగవలసిన అవసరం మంతే. నన్న వాసోరు దాదంకి రెండు విషయం కెత్తాను. ఈ ప్రోగ్రాంలో ప్రభుత్వం బారన ఉంజో మందనోరి తేతనం కోసం బదం సైకిల్ యాత్ర లాంటిదే, మళ్ళీ బండి యాత్ర లాంటిది బదం వాట్కడి బాగుమంత కదా హైదరాబాద్ దాకా. లేకపోతే మనందరూ ఈ 416 గ్రామాన్ని మరి ఒక బైక్ ర్యాలీ కోసమో సైకిల్ యాత్ర కోసం ఉడ్డోరు అవగాహన కల్పిస్కు బాగుమంత కదా. కళాజాతలకు అస్కే మనడు పాట, రేడియో పాట వాడతాడు, రేడియో ప్రోగ్రామ్ వాడతాడు. ఇది నొక్కడు ఓనాది అయితే అది నొక్కు, పదం అయితే అది నొక్కు, లేకపోతే మీ నాటంకి బాత ఏరు కావాలా, రోడ్డు గంజ అస్కే మనడు నొక్కుతాడు కదా ఫోన్దే. అలా ఒక కార్యక్రమం తుంకు అవగాహన కోసం గ్రామాల్లో బాగుమంత కదా. లేకపోతే చివరి క్షణంలో, చివరి దశలో మన గ్రామానికి న్యాయం జరగని పరిస్థితి వత్త కాబట్టి దానికోసమే మరి బదం కార్యక్రమం తుంకు ఈ ప్రభుత్వం ఉంజో మందనో తేదీ మళ్ళీ మన కోసం ఆలిస్తారు ఆలోచన తుంగుతాను. అది ఆలోచిసుకో మన అందరు కలిగి. లేకపోతే బెచ్చకాలం దాదాలు కెత్తాం, మనం 2005 నుంచి 2004 నుంచి పని తుంగుతాం, మా ముక్కులోరం ఆసత్తాం, వయసు ఆసత్త, బీపీ, షుగర్ అన్నీ వత్త, ఇంక కెత్తవలసి వత్త. బారి మీలాంటి సహకారం లేకపోతే, మీరందరూ మమ్మ పని తుంగనోరికి పెరక అండగా ఇల్లుకుపోతే మమ్మ బేలా పని తుంగుతాం? కష్టం కదా. అలాగే వచ్చి మీరు మాకు డబ్బుకి ఏదైనా అవసరం లేదు, కానీ మమ్మ పని తుంగనస్కే మాకు పెరక మత్ చాలు, హుషారు వేతి మాకు. మీరే పలసంగా, నీరసంగా వెన్నుపూస ఇలా మతుకు ఇలా నిల్లి కుదవాలి కదా సరిగ్గా మంచిగా. ఈ వెన్నుపూస గట్టి మందవాలిగా. ఆలా మతుకు మమ్మ గట్టిగా మంతాం. జే దాదాలు కెత్తాం, నాడు ఢిల్లీ దాయాలు మే 3వ తారీఖు. మరి 3వ తారీఖు దాయాలకు కనీసం మనకు బ్యాగిన బస్ ఛార్జీ మందలు వద్దే, జేబిన ఒక 100, ఒక 50 రూపాయలు మందలు వద్దే. మరి దాని మందలు బాతుంగాలు మనందరూ మీ వంతు సహకారం, సహాయ సహకారం ద్వారా, సభ్యత్వం నమోదు ద్వారా రోజుకి 5 రూపాయలు ఇతరా, రూపాయి ఇతరా, 10 రూపాయలు ఇతరా, మీ ఇష్టం అది. అది ఆ నిర్ణయం మీవదు. రాజీవ్ గాంధీ ఆర్గనైజేషన్ కార్యక్రమం కోసం 40 మంది టీము వాటి పని తుంగసిన కెచ్చి దాదాలు కెత్తుండు. దాని ద్వారా పని తుంకన పర్విలే, వలస ఆదివాసీ సమైక్య ద్వారా పని తుంకన పర్విలే. అది రెండు ఒకటే. గవర్నమెంట్ మీద కాబట్టి పని తుంగనం కోసం అవకాశం. ఇల్లు పోతే మన సొంతంగా వలస ఆదివాసీ సమైక్య కోసం ఉంది, దాని ద్వారా కూడా పని తుంగన అవకాశం ఉంది. కాబట్టి మేము ప్రధానంగా కెత్తనది మటుకు మన సంఘం ద్వారా వలస ఆదివాసీ సమైక్య తోటే సభ్యత్వం నమోదు కానీ, వలస ఆదివాసీ సమైక్య ఆధ్వర్యంలో కమిటీ నివేదిక పని తుంగటం ఒరెత్తు, సమగ్ర సర్వే కోసం పని తుంగటం రెత్తు. ఇలా రకరకాలైనటువంటి అవకాశం మనకు మిందే. దాని ద్వారా మాత్రమే ఈ మన యొక్క మన గొంతు, మన సమస్య సుప్రీంకోర్టు ఢిల్లీ వరకు దాయి అంజి అగ్గ మన కేసు వాటన ఆవశ్యకత అవసరం మన పొర మిందే. కాబట్టి తప్పనిసరిగా మనందరూ ఈ యొక్క నివేదిక కోసం, ఈ యొక్క ఆలోచన కోసం పందుంగ కెచ్చి మేము కోరమెను. అలాగే మీకు ఇంకో బాత ఇత్కు సమగ్ర సర్వే నివేదిక, కుటుంబం, విద్య, ఆర్థిక, సామాజికం, ఆధార్ కార్డు, సభ్యత్వ నమోదు, జనాభా వివరాల లెక్కలు, అది మన ఇదేంటే 0 నుంచి 5 సంవత్సరాలు, 10 నుంచి 15, 20 నుంచి 21, 20 నుంచి పొరబ 60, 70, 80 మన ఇష్టం. సమగ్ర. అలాగే ఆంధ్ర తెలంగాణ కమిటీ ప్రస్తుతానికి మీ కమిటీ వాటి మన యొక్క మీరు వత్త బెచ్చమంది వత్కు మీకు ఫోన్ సౌకర్యం మందనోరు, నాటైన పెద్ద పూజరీరు పటేల్ వత్తిరు. మీరందరూ మీ సమగ్ర సర్వే కానీ మీ ఆధ్వర్యంలో ఈ కమిటీ నివేదిక వాటుకు తప్పనిసరిగా మనందరూ నాడు 3వ తారీఖు కేసు జరగానే సుప్రీంకోర్టులో మనందరికీ బలం చేకూరుస్తాడైతే బలం అందిస్తాడు. మీరందరూ మీ యొక్క ఉత్సాహమే మమ్మ పందున అవకాశం మత్త మాకు, మీ నీరసం మత్త మాకు నీరసం అయితే. కాబట్టి దాదాలు కెత్తుండు. ఇంజ వాస్తవానికి మీ అందరిని మా అంటరాని వారిగా ఊడ్తారు తెలుసా మీకు? మీ ఇగ్గ మీరు కొత్తగా వత్తస్కి ఇబ్బంది వస్తే, కానీ మన సంఘం తరపున మనల్ని నిలబరిసి మరి తుంగవాల్సిన బాధ అవసరం వత్తెత్తుకు మా మూల మా రక్త సంబంధం అగ్గ మిందే, బెగ్గ మిందే, ఛత్తీస్గఢ్లో మిందే. కాబట్టి ఉండమీరు అత్కన, కొరసలోరు అత్కన, లేకపోతే మడివీరు అత్కన, మడకమీరు అత్కన, తెల్లమీరు, తుర్రమీరు, కాకోరు, కొవ్వాసి, బాత కెత్తాను. ఈ మూల ఆనవాళ్ళు బెగ్గ మిందే, అగ్గ మిందే. దంతెవాడ దంతేశ్వరి బెగటి మన దేవత, దంతెవాడ మావులి మనవయ్య. ఇంజే కొండపాడు, గుండంకొండ కొండపాడు మన్నవు, కలిమేల మన్నవు, మనవయ్యక, మనవయ్యక, మనవే కదా. మరి మన ఆనవాళ్ళు మందాన, మన ఆనవాళ్ళు విడుసు కూడా ఇంజ మీమిన్ మా సంకత్ వాటి మీమిన్ జాగ్రత్త కాపాడో వాసనం. నిజమా అబద్ధమే? ఓ, దాదాలు కెత్తుండు. ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరపున కదా ఉత్తరం వాడతాను. దానికే కదా రాష్ట్రపతి, గవర్నరు, ముఖ్యమంత్రి ఓరు ఉంజ మొత్తం తేదీ ఈరు బేనోరు సంఘం, ఈరు బేనోరు ఇంజ తలుపుతారేలే. మరి మీకు ఇగ్గ సపోర్ట్ మందాల వద్దా? సపోర్ట్ లేకపోతే మీరు మంతిరే? బేదర్ సపోర్టు, మారో సపోర్టు, నీడ సపోర్టు, ఇంక బాత సపోర్ట్ మందలు వద్దే. దాదా లాంటి వారు సితారా సంఘం ఆధ్వర్యంలో ఆ రోజున SC ST commission Delhi అంజి ఆర్డర్ తరుపతి మీరు మంతిరే? మీ పిల్ల చదువుతారు, డ్రాప్ అవుట్ భద్రాచలం స్కూల్ చదువుతారే? చదవలేరు. దాదాలు బడి వాడుతున్నా అని దాదాలు అది చదువుతారులే పిల్ల. వీరేసు లేకపోతే మన భీమాలు అదొచ్చు, ఇంక మనం చదువుతూ బొందలూరు మందొచ్చు కదా. భద్రాచలంలో డ్రాప్ అవుట్ స్కూల్ మత్తే, లేకపోతే ఇంక బసవపురం బడి మత్తే, లేకపోతే బూర్గంపాడు బడి మత్తే మంచిగా జరుగుతుంది కదా. మరి అలా జరగకపోతే మీరందరూ మంతిరా? ఇక ఈ తెలంగాణ, ఆంధ్ర బినోడు లాయర్ లాంటి వాడు, సార్ లాంటి వాడు, లేకపోతే దాదా లాంటి వాడు, ఇక మా మత్కే కదా నీడ.
మా తోడ్పాటు మీరు, మా నీడత మీరు మిందిరి. కొరుబెల సంకన వాటి కరువులు మంతి కదా. అలాగే అది ఆ లెక్కతే జో మనకి ప్రేమ అనుబంధం మనకి బీరకాయ పీసుకు మింద కాబట్టి మన సంఘం తరపున నన్న ఉత్తరం వాటి వాదవలసి వాడితే. అంతేగాని ఉత్తరానికి మనం డబ్బుకిత్తురా, నాకు డబ్బుకిత్తురా, నాకు మన డబ్బుకిత్తురా? ఇల్లే కదా. మరి దాని బారి సంబంధం బీరకాయ పీసు బేత బీరకాయ సుట్టరకం మనకి అర్థమైతే. దీనికోసం మనందరూ కూడా తప్పనిసరిగా ఈ ఐక్యత ఇలే కరంక్ మీటింగ్ వాదవాలి. ఇలా కరింగి ఇలా ప్రతిసారి ఈ సమీక్ష ఇలా అవగాహన మీటింగ్ జరగవాలి. మనందరూ తప్పనిసరిగా ఈ యొక్క ఆలోచన విధానం మీదే మీరు నాడు భీమాలు మీరు నాకు మన దేవాలు భద్రాచలం మీ దగ్గర కాబట్టి భద్రాచలం అతుకు దీని మోడలు, ఆ సభ్యత్వ నమోదు పుస్తకం, ఆ దరఖాస్తు మోడల్, ఇది నివేదిక అంతా తయారు తుంగి మీకు ఈదవలసిన అవసరం అంతే. మీ ప్రతిసారి ఈసారి ఈ ప్రతి మన న్యాయపరంగా బతన ఇబ్బంది చిక్కు బతన అత్కన ఫారెస్ట్ కేసు అత్కన మమ్మ తుంగనాకి లాయర్, సీనియర్ లాయర్ గారు మినం సదాశివరావు సారు, మన కృష్ణార్జున్ సారు మిందో మా మినం ఇంజ లాయర్గా అయితే మన సంఘంగా మన మినం పని తుంగనాకి మీరు అందరూ భద్రాచలం మనకి ఆఫీస్ మీదే అగ్గ వాదొచ్చు. బే సమస్య బే కేసు అత్కన తుంగనాకి మీకు వెంటనే స్పందిస్తున్నాకి మేము రెడీగా సిద్ధంగా మినం, మీరు సిద్ధంగా మచ్చాలు. అర్థమైతే మన ఆఫీసు ITDA ఆఫీస్ బ్యాంక్ పొర్రమంతే మన ఆఫీసు. అగ్గ మీరు వరాటు ఈ మిగతా కార్యక్రమం తుంగనాకి మీరు అవకాశం ఇమ్మటు. ఈ యొక్క ఈ సమావేశాన్ని మొన్నే గతంలో ఇగే మీటింగ్ వాడతాడు. ఇది మళ్ళీ ఇది రెండో మూడోసారి మీటింగు. అలాగే ఆ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం కూడా మీటింగ్ మన దేవా ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమం కూడా తుంగటం మీకు మా శుభ సూచకం. అలాగే ఈ యొక్క మీటింగ్ ఆధ్వర్యంలో మా అవకాశం ఇత్త దేవా, అలాగే మన అడ్వకేట్ గారు, మన ఇంకో లాయర్ గారు, వీరందరూ కూడా మీ అందరికీ ప్రత్యేకంగా పేరు పేరున, అలాగే మన భీమా ఢిల్లీ అంజి ప్రత్యేకంగా మా లాయర్తో తిరిగి వాసి వారితో అవగాహన తుంగత్త భీమా, మీరందరూ ప్రతి విషయం కూడా మాకు చర్చిస్తాడు. మనందరూ కలిగి ఇలా గుంపుగా చర్చిసి కష్ట సుఖ తిరిగి భవిష్యత్తులో మంచి కేసు గెలసడం కోసం, మంచి ఆర్డర్ తత్తడం కోసం సిద్ధమవడానికి చేసే అవకాశం ఇత్త మీ అందరికీ ప్రత్యేకంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత!